నమస్తే, welcome to S8 news. Mangalagiri మండలం బేతపూడి గ్రామంలోని పవన్ కళ్యాణ్ నగర్లో ఘనంగా వంగవీటి మోహనరంగ విగ్రహం మరియు జనసేన పార్టీ జెండా దిమ్మె ఆవిష్కరణ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మరియు ఏపీఎంఎస్ ఐడిసి చైర్మన్ మరియు జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు మరియు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు హాజరయ్యారు. జనసేన పార్టీ మంగళగిరి మండల అధ్యక్షుడు వాస శ్రీనివాసరావు సొంత ఖర్చుతో తన గ్రామంలో వంగవీటి మోహనరంగ విగ్రహం మరియు జనసేన పార్టీ జెండాను ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని, పేదల పెన్నిధి, కులమత వర్గ భేదాలకు అతీతంగా ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా తనదైన ముద్రను వేసుకున్నటువంటి వంగవీటి మోహనరంగ విగ్రహం మరియు జనసేన పార్టీ జెండాను ఒకే చోట ఏర్పాటు చేసుకుని జనసేన పార్టీ నాయకుల చేతుల మీదుగా ఆవిష్కరణ చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని జనసేన నాయకులు అన్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాదే బాబాకి.
మీడియా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రజలకి, మా జిల్లా అధ్యక్షుడు గాది వెంకటేశ్వరరావు గారికి, మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, అట్టాగే ఏది ఏమైనా నా 36 సంవత్సరాల కల ఈనాటికి నెరవేరింది. అది ఇద్దరు అన్నల చేతుల మీదుగా నెరవేరటం నా అదృష్టంగా భావిస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో చెయ్యాలని, చేస్తే ఆ రంగా గారు రోజు మన ముందే మనకే కనపడుతుంటాడు, మనమే చూస్తుంటాము. అందరూ దీన్ని పాటించి ప్రతి ఒక్క గ్రామంలో రంగా గారి విగ్రహం ఉండాలి. అట్లానే ప్రతి గ్రామంలో జనసేన పార్టీ బలోపేతం అయ్యే విధంగా ప్రతి జన సైనికుడు ఒక సైనికుడు వెళ్ళే పనిచేస్తాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆనాడు పేద ప్రజలకి అండగా ఉండేదానికి ఒక నిజాయితీ పడే నాయకుడు నేనున్నానని చెప్పి ఆ రోజున కొన్ని దశాబ్దాల క్రితం వచ్చినటువంటి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఈ రోజున ఆయన జ్ఞాపకం తలుచుకుంటూ ఈ రోజున బేతపూడి గ్రామంలో మా జనసేన పార్టీ మండలాధ్యక్షులు శ్రీ వాసా శ్రీనివాసరావు గారు ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున ఏర్పరిచి అలాగే జనసేన జెండా కూడా ఆవిష్కరించడానికి మమ్మల్ని అందరినీ పిలిచినందుకు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాం. దేనికంటే ఆయన ఆశయాలు ఎంత గొప్పవో మన ముందు తరం వాళ్ళకి తెలుసు. దేనికంటే ఆయన పేద ప్రజల కోసం, పేద ప్రజలకు అండగా ఉండడం కోసం ఆయన ఆ రోజున ఏదైతే నిరాహార దీక్ష చేస్తా ఉన్నారో ఆయనకి ముందుగా తెలిసినా కూడా ఆయన అంతమొందిస్తారని చెప్పి, నేను ప్రజలే ముఖ్యం, నా చావు కాదు, నా చావుతోనైనా పేద ప్రజలకి న్యాయం జరిగిద్దేమో అన్న ఉద్దేశంతో ఆయన ఆ రోజున కూర్చొని ఆయన అంతమొందించినా కూడా ఆయన అంత నిజాయితీగా ఆయన కూర్చోటం, ఈ రోజున ఆయన ఇంతమంది మనసుల్లో ఆయన రంగా గారి ఆశయాలు అంత ఇదిగా ఉంటాం. దాన్ని ఎందుకంటే 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఒక అనుభవం రాష్ట్రానికి పనికొస్తుందని చెప్పి ఒక తలంపుగా పవన్ కళ్యాణ్ గారు ఆకాంక్షించి ఈ రోజు మనం చూస్తున్న తీరు ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, మన జీవితాలు వెలుగులు నిండుతాయని చెప్పి నిజంగా ఆశిస్తా ఉన్నారు. ఇలాంటిది కలకాలం ఉండాలని చెప్పి నేను ఆశిస్తూ మరొక్క